ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణం 388వ భాగం. మాండవ్య మహర్షి సురగునికి బోధ చేస్తూ ఉన్నారు. బోధ కొనసాగుతోంది. అంటున్నారు, రాజా, నిగ్రహము అనుగ్రహము చేస్తున్నా నేను అంటున్నావే, ఈ నిగ్రహము అనుగ్రహం చేయడం వల్ల నీకు కలిగినటువంటి నష్టం ఏంటి? అసలు నీ దృష్టిని నీవు ఎందుకు మార్చుకోలేకుండా ఉన్నావు? అంతటినీ అన్నింటినీ బ్రహ్మస్వరూపంగా చూడడం నీవు అలవాటు ఎందుకు చేసుకోవడం లేదు? వీడేమో దుర్మార్గుడు, వాడేమో సన్మార్గుడు, వాడిని రక్షించాలి, వీడిని శిక్షించాలి అని వ్యర్థమైనటువంటి ఆలోచనలు నీకెందుకు కలుగుతున్నాయి? శిక్షించాల్సి వస్తే శిక్షించు, రక్షించాల్సి వస్తే రక్షించు. మరి ఆ శిక్షించేటప్పుడు ఆ శిక్షించేది నేను, రక్షించేటప్పుడు రక్షించేది నేను అనేటువంటి భావనని వదులు. ఏం చేస్తున్నా కూడా నీవు అది రక్షణ అయినా శిక్షణ అయినా ఏ పని చేస్తున్నా నేను ఆ పని చేస్తున్నా వాడను కాదు, నేను కాదు ఆ పని చేస్తున్నది అనే భావనతో నువ్వు కొనసాగించు. మరి అలా అనుకోవాలంటే ఏ పని చేస్తున్నా ఇది చేస్తున్నది నేను కాదు అని అనుకోవాలంటే అది అంత సులభమైన విషయం కాదు. అయినా నువ్వు అడుగుతావేమో, ఎలా అనుకోవాలంటే స్వామి అది అని అడుగుతావేమో, చెప్తా విను. ముందు నీవు నీవైనది ఎవరో నీవు గనక కనుక్కోగలిగితే, నువ్వెవరో నీవు గనక కనుక్కోగలిగితే, నీవెవరో నీకు అర్థమైతే, నీవెవరో నీ స్వరూపం ఏమిటో నువ్వు బాగా గన ఆలోచించుకుని ఆ స్వరూపాన్ని గన నువ్వు పట్టుకున్నట్లయితే దాంతో నీ సమస్య పరిష్కారం అవుతుంది. అప్పుడు నీ యొక్క దృష్టి ఎలా మారుతుంది? సమిష్టిని చూడడం నువ్వు నేర్చుకోగలవు.
నీకు ఈ వెష్టి చింతన అనేది పోతుంది. కాబట్టి మొట్టమొదటి నీవు నీవెవరో, నీ స్వరూపం ఏమిటో బాగా ఆ నిర్ణయాన్ని చేసుకోవయ్యా అని బోధించి మాండవ్య మహర్షి వెళ్ళిపోయారనమాట. వశిష్ఠులు చెప్తున్నారు రాముల వారికి, రాఘవా, మాండవ్యుడు సురగునితో ఇలా చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడయ్యా. ఆ తర్వాత అతను ఏకాంతానికి వెళ్ళి తన స్వబుద్ధితో విచారణ సాగించాడు. ఎలా సాగింది అతని విచారణ? ఎట్లా మొదలుపెట్టాడంటే జగత్తు నుంచి ప్రారంభించాడు. నేను ఈ జగత్తును కాదు, అహం నేను ఈ జగత్తును కాదు, ఈ జగత్తు నాది కాదు, అహం లేదు మమ లేదు, నేను ఈ కొండను కాదు, ఆ కొండ నాది కాదు. ఎలా ఉంది చూడండి ఆయన విధానం. నేను ఈ యొక్క భూమిని కాదు, ఆ భూమి నాది కాదు, నేను ఈ మండలాన్ని కాదు. ఈ విధంగా తనను తాను విచారించుకుంటూ పోతున్నాడు. ఏదో జనుల యొక్క సమ్మతితో నేను ఈ పట్టాభిషిక్తున్నై రాజునయ్యాను, కానీ ఇది నా రాజ్యం నా రాజ్యం అన్నమాట కేవలం కల్పన మాత్రమే కదా అనుకుంటూ తనలో తానే విచారించుకుంటున్నాడు. ఈ పతాకాలతో, ఈ వన సమూహాలతో కూడినటువంటి ఈ అంతఃపురాలు, ఈ రాజ్యము, ఈ సేవకులు, ఈ ఉద్యానాలు, గజాశ్వ సామంతులు, ఇవన్నీ కూడాను నేను కాదు కదా, నాది కాదు. ఈ భార్యా బిడ్డలు నాకు చెందినవారా? కానే కాదు. ఈ హస్త పాదాలతో కూడినటువంటి ఈ దేహాన్ని నేను అని భావిస్తున్నానా? ఇది ఎంతవరకు సమంజసం? కంటికి కనపడుతూ చేతికి గట్టిగా తగులుతున్నటువంటి దేహమే నేనా ఏమిటి? ఏముంది దేహంలో? మాంసం, అస్థి, మజ్జ తప్ప ఏమీ లేదు. ఈ అస్థి, మాంసం, మజ్జలతో కూడా దేహాన్న నేను? ఈ మాంసం జడం, అది నేను కాదు. ఈ రక్తం, ఎముకలు అన్నీ కూడా జడాలే, అది నేను కాదు. పోనీ నేను ఇంద్రియాలు, ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు నేనా? కాదు. జ్ఞానేంద్రియాలు కాదు, కర్మేంద్రియాలు, ఇవన్నీ కూడా నా అసత్స్వరూపాలే. ఇవన్నీ కూడా సంసార దోషానికి మూలమైనటువంటి అసత్స్వరూపాలు ఇవి. ఇంకా అన్నిటికంటే మించిన సంసార దోషానికి మూలమైనది ఏది? మనస్సు ఒకటే. మనసు నేనా? అది కూడా జడమే, నేను కాదు.
ఇలా దేహం మొదలుకొని మనసు, బుద్ధి, ఇంద్రియాలు, ఈ శరీరము ఏది నేను కాదు అని నిర్ణయానికి వచ్చేసాడు. ఇంక ఇవన్నీ నేను కాకపోతే ఇక నేనైందేమిటి? ఇవన్నీ పక్కన పెడితే ఇక నాకు మిగిలిందేమిటి అని ఆలోచిస్తున్నాడు. ఇదంతా అనాత్మ, నేతి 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 అని అన్నిటిని నేను తోసిపారేస్తున్నాను. ఇదంతా నాకు గోచరిస్తున్నది, నాకు ఇదంతా గోచరిస్తున్నది. ఆ గోచరించబడేటువంటి ఆ నేను ఎవరు? ఆ నేను తప్ప మిగతావన్నీ ఇప్పుడు అన్నీ నేను విచారించిన అన్నీ కూడాను వికల్పాలే అయి ఉండాలి. మరి ఎలా ఆ నేను బహుశా ఎలాంటిదై ఉండాలి? అది విశుద్ధమై ఉండాలి, అది చిత్ అయి ఉండాలి. అటువంటి నేను నా లోపల ఉన్నది. బహుశా ఇప్పుడు నాకు అది అర్థమవుతోంది అంతా. వీటన్నిటినీ తోసిపారేస్తే, దేహం నుంచి, ఇంద్రియాల నుంచి, ప్రాణము, మనస్సు, ఆ భౌతికమైన అన్నిటినీ తోసిపారేస్తే మిగిలింది ఆ చైతన్యమే కదా. ఆ చైతన్యం అంటే ఎవరు? అది నేనే కదా. మరి ఆ చైతన్యం సాకారమా నిరాకారమా? విచారణ, అతని విచారణ ప్రాసెస్ని చెప్తున్నాడు ఇక్కడ మహర్షి. అది సాకారమా నిరాకారమా? అది సాకారం అయితే ఈ శరీరంలాగా ఇంద్రియాల్లాగా అయిపోతుంది కదా, కనపడాలి కదా, సాకారం కాదు. ఎప్పుడైతే అది సాకారం కాదో అది బహుశా నిరాకారమే అయి ఉంటుంది. మరి ఇంకొక పెద్ద ప్రశ్న నాకు కలుగుతోంది, అది నిరాకారమే అయితే ఈ శరీరంలోనే ఎలా లిమిట్ అయి ఉంటుంది, బంధింపబడి ఉంటుంది? నిరాకారం ఎప్పుడు సర్వవ్యాపకం కదా. కాబట్టి నేను అనంతమైనటువంటి స్వరూపం నాదిగా కలిగిన వాడిని అవుతాను. ఎందుకంటే నిరాకారమైనటువంటి నా ఆత్మ చైతన్యం సర్వవ్యాపకంగా ఉంటుంది. నేను సర్వభూతాలలోనూ నేనే ఉండాలి కదా, దాన్నే కదా ఆత్మ అని అంటారు. ఆ ఆత్మ ఎలా ఉంటుంది? పూసల్లో దారంలాగా సర్వవ్యాపకంగా అన్నింటా లోపల బయట అంతఃవ్యాప్తి బహిర్వ్యాప్తి అంతా కూడాను, లోపల మధ్యన అన్నింట్లో కూడా స్వరూప వ్యాప్తిగా ఉండి ఉండాలి కదా. మరి ఆ చైతన్య శక్తి ఇంతటి గొప్ప నిరాకారమైనటువంటి చైతన్య శక్తి నేనై ఉన్నాను కదా. ఆ చైతన్యం యొక్క శక్తి, ఆ కాల భైరవి ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉంది కదా అనుకుంటూ ఆ విచారణ ఆ పంధాలో ఉన్నాడు ఎవరు? సురగుడు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.